గీతా అధ్యాయం రెండు శ్లోకం నలభై తొమ్మిది. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. దైవిక జ్ఞానం అంటే భగవంతుని జ్ఞానం, ఇది నిర్జీవమైన మాయ నుండి పూర్తిగా భిన్నమైనది మరియు నిర్జీవమైన మాయ దానికి అధీనంలో ఉంటుంది. వివేక్ అంటే సత్యాన్ని మరియు అవాస్తవాన్ని విడివిడిగా చూడగల జ్ఞాన సామర్థ్యం లేదా చేతనమైన మూలకాన్ని మరియు నిర్జీవమైన మాయను విడివిడిగా చూడగల జ్ఞాన సామర్థ్యం. ఈ రెండింటి జ్ఞానంతో జీవి ప్రపంచం మరియు కర్మల పట్ల అనుబంధాన్ని వదిలించుకోవడమే కాకుండా అతను తన కర్మ ఫలాల నుండి కూడా వేరు చేయబడతాడు. దేవుడు కూడా ఇలా అన్నాడు, నా జ్ఞానాన్ని పొందిన వారిని కర్మ బంధం నుండి దూరంగా ఉంచుతాను. కానీ తన తెలివితేటల కారణంగా ప్రపంచంలో లాభనష్టాలు, సంపాదించిన సంపద మరియు కీర్తి మొదలైన వాటితో ముడిపడి ఉండాలని కోరుకునే జీవి చాలా పిసినారి. అంటే అతను డబ్బు చెల్లించవలసి ఉంటుంది కాబట్టి వైద్యుడి నుండి మందు తీసుకోని పిసినారి లాంటివాడు. అతను సంపదను తన కోసం మాత్రమే ఉంచుకోవాలని కోరుకుంటాడు మరియు సంపదలో గర్వాన్ని మరియు జీవితంలో దుఃఖాన్ని మాత్రమే పొందుతాడు. అతని సంపదను కూడా అజ్ఞానులు అనుభవిస్తారు. జీవి దేవుని జ్ఞానం మరియు విచక్షణలో మాత్రమే ఆశ్రయం పొందాలి. ఈ జ్ఞాన సామర్థ్యాన్ని గురు భక్తి మరియు గురువు ద్వారా మాత్రమే సాధించవచ్చు.